ఘనంగా రేణుకా ఎల్లమ్మ ఆలయం వార్షికోత్సవ వేడుకలు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం దామరకుంట గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా మంగళవారం శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీ రేణుకా ఎల్లమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ రేణుకా ఎల్లమ్మ వార్షికోత్సవ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని, 3 రోజులుగా రేణుకా ఎల్లమ్మ తల్లి పండగ ఆలయ వార్షికోత్సవ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దామరకుంట గౌడ సంఘం అధ్యక్షుడు గుండ్లపల్లి ఎల్లాగౌడ్, గౌడ సంఘం సభ్యులు బొల్లపల్లి చంద్రం గౌడ్, ప్రవీణ్ గౌడ్, కిషన్ గౌడ్, రవి గౌడ్, కిష్టా గౌడ్, నర్సాగౌడ్, కుమార్ గౌడ్, రమేష్ గౌడ్, వెంకటేష్ గౌడ్, నరేష్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, కుమార్ గౌడ్, అశోక్ గౌడ్, గ్రామ గౌడ సంఘ సభ్యులు, యువకులు, మహిళలు, చిన్నారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దామరకుంట గ్రామంలో ఈ నెల 27 తారీఖు ఎల్లమ్మ పండుగ స్టార్ట్ అవడం జరిగింది. మొదటి రోజు మేము మిగతా దేవతల గ్రామ దేవతలకు బోనాలు చేయడం జరిగింది. నిన్న లందకు పోవడము అండ్ లందకు పోవడము, ఘటంకుండ తేవడం జరిగింది. ఈ రోజు కళ్యాణము అందరూ భక్తులందరూ పెద్ద ఎత్తున విచ్చేసి కళ్యాణాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ దామరకుంట గౌడ సభ్యులందరికీ చాలా బాగుంటాయని కోరుకుంటూ ఈ జాతర ఈ రేపటికి ముగియనున్నది.
పాడి పంటలు అన్ని.
మా యొక్క ఎల్లమ్మ దివ్య ఆశీస్సులు ఈ గ్రామానికి, దామరకుంట గ్రామానికి, పాడి పంటలకు, ప్రతి ఒక్క కులస్తులకు ఉంటాయని ఆశిస్తూ మేము ఈ జాతరను బాగా విజయవంతం చేయాలని గ్రామ ప్రజలను, మన గౌడ సభ్యులను అందరినీ కోరడం జరుగుతుంది.
ఎల్లమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. 3 రోజుల నుంచి మేము పండుగ చేస్తున్నాం. ఇవాళ మొన్న 27 తారీఖు నాడు అమ్మవారు చేసినాము ఊళ్ళో. నిన్న 28 తారీఖు లందకు పోయినాము, కుటుంబానికి పోయినాము, ఊళ్ళో ఉత్సవాలు చేసినాము. ఇవాళ కళ్యాణం చేస్తున్నాం, దామరకుంట ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నాం. అందరూ మంచి భక్తులంతా వచ్చి మా కళ్యాణాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఎల్లమ్మ తల్లికి,
దామరకుంట ఎల్లమ్మకి.